ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మిథున రాశి వారి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముఖ్యంగా మరి ఈ రాశి ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు అష్టమ స్థానంలో సంచరిస్తూ రవిగ్రహంతో కలవడం జరిగింది. సో ఈ కారణం వల్ల పరిశోధన రంగంలో ఉన్న వాళ్ళకి, నిగూఢంగా రహస్యంగా ఉన్న విషయాలు తెలుసుకుందాం అనుకున్న వారికి చాలా అనుకూలమైనటువంటి స్థితి. అంటే మిథున రాశి వారికి సాధారణంగా కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా ఏ విషయాన్నైనా చాలా డెప్త్గా లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. సో అటువంటి వారికి మరి ఈ బుధుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల పరిశోధన జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. సో రవితో కలిసి ఉండడం వల్ల నైపుణ్యం, అలాగే ప్రభుత్వ సహకారం, గురువుల సహకారంతో విద్యా సంబంధించిన విషయాల్లో లేదంటే వృత్తి సంబంధించిన విషయాల్లో వారి యొక్క నైపుణ్యాన్ని పెంచుకోవడం జరుగుతుంది. అంటే ఈ బుధుడు రవి కలిసినప్పుడు అది బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. కొన్ని లగ్నాల వారికి, కొన్ని రాశుల వారికి అదే ఒక విధంగా నిపుణ యోగం అని ఏర్పడుతుంది. నిపుణ యోగం అంటే చాలా నైపుణ్యంగా, చాలా టాలెంటెడ్గా, టెక్నికల్గా చాలా ఇంప్రూవ్డ్గా ఉంటుందన్నమాట. అటువంటి అద్భుత యోగం ఈ యోగం. బుధుడి యొక్క బలం పెరుగుతుంది రవితో కలవడం వల్ల. బుధుడు ఎప్పుడైతే బలాన్ని పెంచుకుంటాడో జాతకుడికి జ్ఞానం, విజ్ఞానం, బుద్ధి బలం కూడా పెరుగుతూ ఉంటుంది. ఒక విధంగా ఏంటంటే మరి బుధుడు రవితో కలిసి ఉండడం వల్ల ఈ రాశి వారికి ఒక విధమైనటువంటి గౌరవప్రదమైన హోదా, ఒక నాలెడ్జ్ పరంగా మంచి ఆలోచన విధానం, ఒక కాన్ఫిడెన్స్ పెరిగి ఏ పనైనా ధైర్యంగా చేయగలనటువంటి సత్తా ఈ జాతకుడికి ఈ నెలలో ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు ఏర్పడే అవకాశం ఉంది.
సో ఫిబ్రవరి పదిహేను తర్వాత తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడితో కలుస్తాడు. సో ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ప్రయత్నిస్తున్న వాళ్ళకి, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సహకారం ఏమన్నా కోరుకున్న వారికి ఇది అనుకూలంగా ఉంటుంది. ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఒక విధమైనటువంటి హోదా, గౌరవం కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఈ రాశి వారికి వృత్తి సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యంగా మరి సప్తమ స్థానంలో కుజ ప్లస్ శుక్రగ్రహ సంచారం, ఒక విధంగా పంచమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో సంచరించినప్పుడు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ముఖ్యంగా ప్రేమ వ్యవహార విషయాల్లో కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇక్కడ కుజుడికి లాభాధిపత్యం ఉన్నది, మరి శుక్రుడికి పంచమాధిపత్యం ఉన్నది. ఈ రెండు కలిసి ఉండడం వల్ల ఏంటంటే మీకు ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి స్నేహితులు కానీ, సో మీకు సంబంధించిన బంధువుల్లో కానీ వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అంటే చాలా కాలంగా వివాహం వాయిదా పట్టడం కానీ, వివాహ సంబంధాలు వచ్చి మిస్ అవ్వడం కానీ జరుగుతున్న వాళ్ళకి ఈ సమయంలో మీ యొక్క వివాహ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉంటుంది శుక్రగ్రహ అనుగ్రహంతో. అది మీ ఇష్టపూర్వకంగానే మీకు నచ్చినటువంటి అబ్బాయి లేదా అమ్మాయి, అంటే వాళ్ళు వాళ్ళు టాలెంట్ని బట్టి, వాళ్ళు వాళ్ళ అదే అబ్బాయి అమ్మాయి బట్టి మొత్తం మీద నచ్చినటువంటి వ్యక్తితో వివాహం నిశ్చయం అవడం కానీ, వివాహం జరగడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. మరి ఫిబ్రవరి మాసంలో ఇది ఒక విధంగా ఈ రాశి వారికి ఆనందదాయకమైన విషయం. మరి యాజ్గా రాహు కూడా దశమ స్థానంలో సంచరిస్తూ ఒక విధంగా రాష్ట్రాధిపతి అయినటువంటి బుధగ్రహ నక్షత్రంలో సంచరిస్తున్నాడు. అంటే రాహు దశమ స్థానంలో సంచరించినప్పుడు ముఖ్యంగా ఈ మిథున రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ సంస్థలో, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, టీవీ యాంకర్స్కి, టీవీ మీడియాలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా ఈ మిథున రాశిలో ఉన్న వాళ్ళంటే న్యూస్ రీడర్స్, న్యూస్ సంబంధించిన విషయాలు అతి తొందరగా అతి ఈజీగా ధనాన్ని సంపాదిద్దామని అనుకున్న వాళ్ళంతా కూడా ఈ రాశిలో సాధారణంగా ఉంటారు. అలాగే రైటర్స్ కూడా ఈ రాశిలో ఉండే అవకాశం ఉంది. అంటే కొంతమంది అయితే రెండు మూడు యాంగిల్స్లో నైపుణ్యం కలిగి ఉండి రెండు మూడు రంగాల్లో ధనాన్ని కూడా సంపాదించే ప్రయత్నం చేస్తుంటారు. ఏదో ఒక నైపుణ్యాన్ని కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ రాహుగ్రహ సంచారం వాళ్ళలో నిగూఢంగా ఉన్నటువంటి టాలెంట్ని బయటకు తీసుకొచ్చి అనుకోకుండా విశేషంగా గుర్తింపు రావడం, మంచి టాలెంట్కి తగ్గ గుర్తింపు రావడం, లైమ్ లైట్లోకి రావడం వల్ల పది మంది మీ యొక్క గురించి తెలుసుకొని మీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది మీరు పబ్లిక్ రంగంలో ఉంటే మీ యొక్క డిమాండ్ కూడా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఏదో సినిమా రంగంలో రా పాటలు రాసిన, రైటింగ్ రాసిన, ఒకే ఏదైనా జ్యోతిష్ రంగంలో ఉన్న ఆటోమేటిక్గా మీ యొక్క టాలెంట్ పెరుగుతుంది, అలాగే మీ రెమ్యునేషన్ పెరుగుతుంది, మీకు వచ్చినటువంటి ఆదాయం కూడా పెరుగుతుంది. అంటే మొత్తం మీద రాహు ఈ బుధగ్రహానికి, అంటే మిథున రాశి అధిపతి అయినటువంటి బుధగ్రహానికి అత్యంత సన్నిహిత గ్రహం. అంటే వీళ్ళిద్దరూ గురు శిష్యులు లాంటి వాళ్ళు అన్నమాట. అంటే ఇందులో ఎవరు గురువు అంటే బుధుడే గురువు, రాహువే శిష్యుడు. ఈ గురు శిష్య సంబంధం అనేది ఒక టాలెంట్గా ఉండి మీకు ఒక మంచి గురువు లభించడం వల్ల కానీ, మంచి శిష్యుడు లభించడం కానీ మీ యొక్క నైపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. అంటే ఓవరాల్గా ఈ రాశి వారికి మరి గురుబలం యాజిటీజ్గా పదకొండవ స్థానంలో సంచరిస్తూ కేతుగ్రహ నక్షత్రం మీద సంచరిస్తున్నాడు. అంటే కేతు నాలుగో స్థానంలో ఉన్నాడు. సో ఈ కారణం వల్ల ఏంటంటే మీకు గృహానికి సంబంధించింది, అంటే ఏదైనా గృహ నిర్మాణం కానీ, గృహం కొనుక్కోవడం కానీ, లేదంటే వాహనం కొనుక్కోవడం కానీ, మొత్తం మీద ఇల్లు కొత్త ఇల్లు మారడం కానీ, అద్దెంట్లోకి మారడం కానీ, అంటే గృహానికి సంబంధించిన కార్యక్రమాలు, అలాగే వాహనానికి సంబంధించిన కార్యక్రమాలు ఏదో ఒక మార్పు చేర్పులు మరి ఈ నెలలో ఈ రాశి వారికి జరిగే అవకాశం ఉంది. అలాగే ఒక మంచి గురువు మీకు లభించడం ద్వారా మీలో ఉన్నటువంటి ఏమైనా సందేహాలు, డౌట్స్ ఉంటే వారికి క్లారిఫై చేసుకొని ఒక మంచి మార్గంలో గురుగ్రహ అనుగ్రహంతో ఈ నెలంతా కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు ఈ వారంలో, ఈ నెలలో మీకు పరిష్కారం అవుతాయి. అలాగే సంతాన విషయంలో కొన్ని శుభవార్తలు కూడా మీరు ఈ నెలలో వినే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ నెల ఫిబ్రవరి నెల పదిహేను వరకు కూడా పదకొండవ స్థానంలో రవిగ్రహ సంచారం. అంటే పదకొండవ స్థానంలో రవిగ్రహ సంచారం ఉన్నప్పుడు జాతకంలో గోచారరీత్యా మిగతా గ్రహాలన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అంటే మెయిన్ అడ్మినిస్ట్రేటరు రాజు లాభస్థానంలో కంటే మీ యొక్క కార్యక్రమాలు, మీ యొక్క పనులు నెరవేర్చే స్థానంలోకి రావడం జరిగింది. ఒక విధంగా మీ కోరికలు తీర్చే స్థానంలోకి వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మిగతా గ్రహాలు కూడా సంపూర్ణంగా రవిగ్రహానికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు ఈ నెలలో పదిహేనవ తారీఖు లోపు విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆరవ స్థానానికి సంబంధించింది అంటే ఏదైనా ప్రభుత్వ ఇంటర్వ్యూల్లో కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలిస్తాయి.
రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కోర్టు సమస్యలు కానీ, లిటిగేషన్స్ కానీ, డిస్ప్యూట్స్ కానీ, దగ్గర బంధువులతో రక్త సంబంధికులతో ఉన్న విభేదాలు కానీ హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రభుత్వ సహకారం లభిస్తుంది, న్యాయ సహకారం లభిస్తుంది. కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ రుణాలు, విద్యార్థులకి స్కాలర్షిప్లు మంజూరయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద రవి అనుకూలంగా ఉంటాడు. పదిహేనో తారీఖు తర్వాత పన్నెండో స్థానంలోకి వచ్చి అక్కడ శని భగవానుతో కలిసి ఉండడం వల్ల మరి జాతకుడికి కానీ లేదంటే జాతకుడి దగ్గర బంధువులకు కానీ అనారోగ్యపరమైన సమస్యల వల్ల మరి వైద్యపరమైన ఖర్చులు అనుకోకుండా మనం ఒకదానికి దాచుకున్నటువంటి ధనం వేరే దానికోసం ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వానికి చెల్లించాల్సిన ట్యాక్సులు కానీ పన్నులు కానీ మొత్తం మీద చెల్లించే అవకాశం ఉంది. మొత్తం మీద ఫిబ్రవరి పదిహేను తర్వాత మనీ టైట్ అన్నది ఏర్పడుతుంది. సో ఇది పక్కన పెడితే బుధుడు కూడా లాభస్థాన సంచారం, ఎలాగా చతుర్థ సప్తమాధిపతి, చతుర్థాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా, మాతృ సంబంధించినటువంటి తల్లిగారి ద్వారా కానీ, తల్లి తరపు బంధువుల నుంచి, వాహనాల ద్వారా, విద్యా సంస్థల ద్వారా ఉపాధి అవకాశాలు కానీ, ఆర్థిక వనరులు కానీ సమకూరే అవకాశం ఉంది. అలాగే పొలాలు, స్థిరాస్తుల మీద, వ్యవసాయం మీద ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. సప్తమాధిపతి లాభస్థితి జీవిత భాగస్వామి ద్వారా, పార్ట్నర్షిప్ ద్వారా మొత్తం మీద ఏంటంటే ఆదాయ వనరులు అనుకూలంగా ఉన్నాయి. ఇది వ్యాపార వర్గంలో వారికి, ఉద్యోగం వారికి అనుకూలిస్తే, ఇది విద్యార్థులకి ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల అంటే విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత, వాళ్ళు తగినటువంటి చదువుకు తగిన గుర్తింపు, అనుకున్న మార్కులు రావడం లభిస్తుంది. ఇది ఓకే, హ్యాపీ. దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉన్నాడు. సో ఈ కారణం వల్ల వృత్తిలో చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే వృత్తిలో అదనపు బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది. వృత్తిలో మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదిస్తారు. మరి అష్టమాధిపతి శుక్రుడు కూడా అక్కడ రావడం వల్ల అనుకోకుండా వృత్తిలో అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. టెంపరీగా ప్రమోషన్ రావడం కానీ, లేదంటే అధికారుల యొక్క మీ పైవారి యొక్క బాధ్యతలు మీరు నిర్వహించడం వల్ల కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే వృత్తిలో స్త్రీల యొక్క సహకారం, కొలీగ్స్ యొక్క సహకారం ఏర్పడే అవకాశం ఉంది. కొంతమందికి మిగతా వాళ్ళ యొక్క జన్మ జాతకాన్ని బట్టి సడన్గా ఉద్యోగంలో మారే అవకాశం కూడా ఉంది. అంటే ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగంలో మారడం కానీ, అనుకోకుండా వేరే ఉద్యోగం ట్రాన్స్ఫర్ రావడం కానీ, వృత్తిపరమైన చేంజెస్, వృత్తిలో మార్పులు రావడం సహజంగా మరి కొంతమందికి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద వృత్తిపరమైన మార్పులు బాగున్నాయి, ఆదాయ వనరులు బాగుంది, ప్రభుత్వ అధికారుల సహకారం బాగుంది. ఇవన్నీ ఓవరాల్గా బాగుంటాయి. ఇంకా కుటుంబ స్థానంలో గురుగ్రహ సంచారం మరి చక్కగా మరి గురువు రెండు ఆరు పది స్థానాల్ని శుభపరచడం వల్ల వృత్తిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ విషయాల్లో మీ మాటకి అనుకూలంగా పెరుగుతూ ఉన్నది. మీ మాటకి కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థ భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ గ్రహాలను కూడా వీక్షించడం వల్ల అంటే రెండు ఆరు పది యాక్టివేట్ అవుతుంటాయి. ఈ పది ఈ మూడు గ్రహాలు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. అలాగే గురు శుక్రుణ్ణి కుజుణ్ణి వీక్షించడం వల్ల కూడా వివాహానికి సంబంధించినవి, శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. అంటే మొత్తం మీద అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే సహజంగా జరుగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం వల్ల ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. ఒకదాని కొరకు దాచిన ధనం వేరే దానికోసం ఖర్చు అవుతుంటుంది. అనవసర ఖర్చులు ఎక్కువగా జరుగుతుంటాయి. ఇదే సమయంలో మొగమాటానికి పోయో ఇతరుల అవసరాలకో చూసి వారికి అప్పు ఇవ్వడం కానీ వారికి సహకరించడం కానీ చేస్తే ఆ ధనం ఇంచుమించుగా పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు పరోపకారానికో ఇతరుల ఉపకారానికో ధనం మీ దగ్గర ఉన్నా సరే అప్పు చేసైనా సరే ఇచ్చే కార్యక్రమం మాత్రం చేపట్టుకోకండి. ఎందుకంటే అటువంటి అవసరాలు మీకు అతి తొందరలో రాబోతున్నాయి. ఇప్పుడు మీరు ఇతరుల అవసరానికి మీరు ధనం సహకరిస్తే అప్పుడు మీరు ఇబ్బంది పడి ఇతరులకి దగ్గర అడగవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఆర్థిక పరమైన క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించండి. ముఖ్యమైన అవసరాలకు మాత్రమే ధనాన్ని ఖర్చు పెట్టవలసి అయ్యండి. ఇతరులకి ఎట్టి పరిస్థితులు కూడా ఆర్థికపరమైన సహాయం చేయకుండా ఉండడం మంచిది. సో ఇది ఈ విధంగా ఉంటే రాహు రాశి యందు సంచరించడం వల్ల ఇతరుల ప్రలోభాల వల్ల కానీ మానసిక బలహీనతల వల్ల కానీ ఏదో ఒక బలహీనతకి జాతకుడు లొంగే అవకాశం ఉంది. సాధారణంగా ఈ ఏలినాటి శనిలోనే జాతకుడు ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవుతూ ఉంటాడు. దాని కొరకు ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగంలో క్రమశిక్షణ లేకుండా సరిగ్గా డ్యూటీ చేయలేకపోవడం, అలాగే అక్రమార్జనకు అలవాటు పడడం కూడా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంటే రాహు ప్రభావం వల్ల కంపల్సరిగా నిజాయితీగా వ్యవహరించండి. ఎంత కష్టపడతారో దాన్ని మాత్రమే ఆశించడం, ఎటువంటి అక్రమ సంపాదన లేకుండా ఉంటే జాతకుడికి ఎటువంటి ఏలినాటి శని ఇబ్బంది పెట్టదు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ ఆదాయ వ్యయాల్లో కూడా పాటించండి. కేవలం దైవ మార్గంలో ధర్మ మార్గంలో ప్రయాణించడం వల్ల కంపల్సరీగా రాబోయే పీరియడ్ అంతా కూడా మీకు ఒక మంచి వ్యక్తిగా అభివృద్ధి పరిచే అవకాశం ఉంది. స్వస్తి.